వేల ఏళ్ల క్రితం మన పూర్వీకులు ఏం కనిపెట్టారో తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఒక్కసారి ఊహించండి, ఇప్పుడు మనకున్న టెక్నాలజీ కానీ లేదా ఇలాంటి మోడర్న్ టూల్స్ కానీ అప్పట్లో లేవు. మొదటిది ఇండస్ వ్యాలీ డ్రైనేజ్ సిస్టమ్. 5000 ఏళ్ల క్రితమే మన పూర్వీకులు అండర్ గ్రౌండ్ లో వెళ్లే ఒక డ్రైనేజ్ సిస్టమ్ ని తయారు చేశారు. ఇది ఎంత పెర్ఫెక్ట్ గా క్రియేట్ చేశారంటే ఇప్పుడు కొన్ని మోడర్న్ సిటీస్ కూడా దానికి సరిపోదు. ఇంకోటి ఐరన్ పిల్లర్ ఆఫ్ ఢిల్లీ. 1600 ఏళ్ల క్రితం చేసిన ఈ పిల్లర్ ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదు, కనీసం రస్ట్ కూడా పట్టలేదు, అంటే తుప్పు కూడా పట్టలేదు. చివరికి శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోతున్నారు, అసలు ఎలాంటి మోడర్న్ టెక్నాలజీ అనేది లేనప్పుడే ఇంత అడ్వాన్స్డ్ మెటలాజీ ఎలా సాధ్యమైంది అని. అలాగే నలంద విశ్వవిద్యాలయం 1500 ఏళ్ల క్రితమే మన పూర్వీకులు ప్రపంచంలోనే అతిపెద్ద లైబ్రరీని స్థాపించారు. ఇక్కడ 10,000 మంది విద్యార్థులు, 2000 మంది టీచర్స్ ఉండేవారు. ఇది అప్పట్లోనే ఒక నాలెడ్జ్ హబ్. ఇవే కాదు, కైలాస టెంపుల్ ఇన్ ఎల్లోరా ఒకే రాయితో పూర్తి దేవాలయాన్నే చెక్కారు. ఇది ఎలా పాసిబుల్ అయిందో ఇప్పటికి కూడా ఒక మిస్టరీగానే ఉంది. అందుకే మన Ancestors కేవలం జీవించలేదు, వాళ్ళు ఫ్యూచర్ జనరేషన్ల కోసం వండర్స్ ని క్రియేట్ చేశారు. మనం ఊహించలేనంత, మనం ఇప్పటికీ కూడా ఒప్పుకోనంత ఆర్కిటెక్చర్ కానీ, టెక్నాలజీ కానీ, ఇంజనీరింగ్ కానీ, సైన్స్ కానీ అప్పట్లోనే ప్రారంభించారు. అయితే మీరేమంటారు? మీరైనా ఒప్పుకుంటారా మన పూర్వీకులు, మన Ancestors గొప్పవాళ్ళు, వాళ్ళ తెలివైన వాళ్ళు అని? మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి.